ఈ అమ్మాయికి పెళ్ళయిందా?
అవును డాక్టర్.
ఆ రోజున మా అమ్మాయికి షాక్ ట్రీట్మెంట్ ఇస్తానంటే వద్దన్నాను. ఇప్పుడు వేడుకుంటున్నాను డాక్టర్ గారు, మా గంగని మామూలు మనిషిని చేయండి.
అప్పుడే షాక్ ట్రీట్మెంట్ ఇచ్చుంటే ఫలితం ఉండేది. ఇప్పుడు చాలా కష్టం. Don't worry.
Sorry doctor.
No no, it's all right. చూశారుగా, మనిషి పిచ్చిదైనా తనలో ఆడతనాన్ని ఫీల్ అవుతూనే ఉంది. సెక్సువల్ హెరాస్మెంట్కి గురై మతి చెలించింది కాబట్టి మళ్ళీ తను మామూలు మనిషి కావాలంటే సెక్సువల్ అటాచ్మెంట్స్ వల్లే అది సాధ్యం అవుతుంది.
అంటే
ఇప్పుడు ఆమె భర్తే డాక్టర్ కావాలి.
అవునరా, నువ్వు తన్ని ప్రేమగా దగ్గర తీసుకోవాలి, మాటలతో బుజ్జగించాలి, చేతులతో లాలించాలి, తనలో శృంగారభావాన్ని కలిగించాలి. ఆమెలో శారీరకంగా స్పందన కలిగిందంటే మెదడులో మార్పు వచ్చి మళ్ళీ మామూలు మనిషి అవుతుందన్నాడు డాక్టర్. నీ త్యాగానికి నిజమైన గుర్తింపు ఆ అమ్మాయిని కేవలం నీ భార్యను చేసుకోవటం రాదురా. తోడుగా నూరేళ్లు నడిపించి ధర్మ అర్థ కామ మోక్షాలని ఆమె అనుభవించేలా చేయాలి. గంగ మామూలు మనిషి నిన్ను సుఖపెట్టాలి. మీ ఇద్దరు అన్యోన్యంగా కలకాలం సుఖంగా ఉండాలి. రే, ఈ జీవితంలో ఇంతకంటే నేను కోరుకునేది ఏమీ లేదురా.
మీ కోరిక చాలా బాగుంది, దానికి నన్నేం చేయమంటారు?
నాలుగు రోజులు వాళ్ళిద్దరిని తీసుకొచ్చి మన ఇంట్లో పెడతాను. ఆడదాని మనసు ఆడదానికే తెలుసు అంటారు. గంగకు ఒక ఫ్రెండులా, తల్లిలా భర్తతో ఎలా మెలగాలో భార్యాభర్తల బంధం గురించి వివరంగా చెప్పాలి.
పిచ్చిది వింటుందా?
వినేలా ఒకటికి నాలుగు సార్లు చెప్పాలి.
అన్నిసార్లు చెప్పడానికి అదేమైనా భారతమా రామాయణమా?
అంతకన్నా గొప్పది జీవితం. నువ్వు ఈ పని చేస్తే శివాజీ కాపురం నిలబెట్టిందని అవుతావు.
మీ ఫ్రెండ్ కోసం నేను చేయగలిగిందంతా చేస్తాను. ఇంత మంచి అవకాశాన్ని నేను మాత్రం ఎందుకు పోగొట్టుకుంటాను?
వెళ్ళమ్మా.
మంచానికి పూలు పెట్టారేంటి? ఇది ఆడ మంచమా?
అవును. ఏంటవి?
పాలు.
సరే ఇటివ్వు.
ఇవి నావి, కావాలంటే నువ్వు వెళ్ళి తెచ్చుకో.
బాగున్నాయా? కూర్చో. స్వీట్ తింటావా?
అతను మెల్లగా నీ మీద చేయి వేస్తాడు, అప్పుడు నువ్వు లాగి పెట్టి కొట్టేయ్.
పిచ్చి పిల్ల, తెలియక ఏదైనా తప్పు చేసినా సర్దుకుపోరా.
అతను మెల్లగా నీ బయట లాగుతాడు. టక్కు నా చేతిని పట్టుకుని రక్తం వచ్చేలా గట్టిగా కొరికే.
శివాజీ, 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 శివాజీ తలుపుతీరా. శివాజీ, ఏంట్రా ఏమైంది?
అబే ఏం లేదు, అదే ఊరికే.
ఏమీ లేకపోతే ఎందుకలా అరిచావు? నిజం చెప్పరా, ఏం జరగలేదుగా?
అబ్బా ఏంటండి మీరు, ఏం జరగలేదంటున్నారుగా?
ఏం జరగకపోతే ఎందుకలా అరుస్తాడు?
శోభనం గదిలో భార్యాభర్తలు అరుచుకుంటారు కరుచుకుంటారు, మీరండి.
అది
నొప్పిగా ఉందా?
నువ్వు ఇలా కొరకచ్చా?
మరి నువ్వు చేయి వేసి పైట లాగచ్చా?
ఏ తప్ప?
చాలా తప్పట, సీత చెప్పింది.
సీత చెప్పిందా? ఏమని?
ఒంటి మీద చేవేస్తే చెంప మీద కొట్టమంది, కొట్టాను. పైట లాగితే గట్టిగా కొరకమంది, కొరికేశాను.
ఇంకేం చెప్పింది?
నీ పక్కన పడుకుంటే కళ్ళు పోతాయట, అందుకే బాబు నేను దూరంగా పడుకుంటాను.
అలాగే, తను చెప్పినట్టు దూరంగానే పడుకో.
ఇదిగో నేను పడుకున్నాక వచ్చి నువ్వు నా దగ్గర పడుకోకూడదు.
అలాగే, నేను ఇక్కడే కూర్చుంటాను.
ఏ నిద్ర పట్టలేదా? పట్టదు. ఎన్నో రాత్రులు నాకు నిద్ర లేకుండా చేశావు. నిన్నెలా నిద్రపోనిస్తాను? అది నా ఇంట్లో. ఇంపాసిబుల్.
కాఫీ తీసుకోండి.
శివాజీ లేచాడా?
లేచి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయాడా? ఎప్పుడు?
ఉదయం ఐదు గంటలకి.
నువ్వేం చేశావు? వెళ్ళొద్దని ఆపలేదా?
ఎంత చెప్పినా వినలేదు.
నన్ను లేపొచ్చుగా.
మీ నిద్ర పాడు చేయొద్దన్నారు.
వాడికి బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు. గంగ మామూలు మనిషి ఎవరకు తోడుగా మనం ఉండాలని ఇక్కడ తీసుకొచ్చింది. ఆ మాత్రం అర్థమైతే నీకు?
మీ మంచి ఉద్దేశాన్ని అతను అర్థం చేసుకోవాలి కదండి. పైగా అతనికి ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉందట.
ఏం రాగో, ఇంట్లో దైవం ఏమన్నా ఉందా?
Tiffin ready.
అక్కర్లేదు, ఆ డబ్బట్రా.
ఏ డబ్బండి?
అదే ఆ పాతిక లక్షలు.
పాతిక లక్షలా? మీరెప్పుడిచ్చారు?
నేను కాదు, శివాజీ ఇచ్చినవి.
ఏంటండి సరిగ్గా అర్థమయ్యేలా చెప్పండి. పాతిక లక్షలేంటి, శివాజీ ఇవ్వడం ఏంటి?
ఏయ్, తల తిక్కగా ఉందా? మొన్న శనివారం శివాజీ పాతిక లక్షలు తెచ్చిచ్చాడుగా.
నాకా? లేదే.
అబద్ధాలు చెప్పావంటే చంపేస్తాను.
అంటే పెళ్ళాం మీద కూడా మీకు నమ్మకం లేదా?
నాకు నా పెళ్ళాం కంటే ఫ్రెండ్ మీద నమ్మకం ఎక్కువ.
నిజంగా అతను నాకే డబ్బు ఇవ్వలేదు.
దా టిఫిన్ తిందువు గాని.
నన్ను కొట్టావా?
హలో,
రేయ్, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు?
అది గంగ వాళ్ళ నాన్నని చూడాలని ఏడిస్తాను.
నువ్వు అర్జెంట్గా ఇక్కడ రా.
నేను ఆఫీస్గా బయలుదేరుతున్నాను.
ఆఫీస్కి కాదు, ఇంటికి రమ్మంటున్నాను. ఐదు నిమిషాలు ఇక్కడ ఉండాలి. రాని చెప్తాను. ఎవడో పరాయి వాడు వచ్చినట్టు ఆ దిక్కుమాలిన కాలింగ్ బెల్ ఏంటి? దూరం పెరిగిందనా దూరం పెంచుకోవాలనా? లోపల రా.
ఏంట్రా ఏమైంది, ఇంత సీరియస్గా ఉన్నావేంటి?
మొన్న నీకు ఇచ్చిన పాతిక లక్షల సీతకి ఇవ్వలేదా?
అది నేను ఆ డబ్బు.
చెప్పండి, అలా నానుస్తారెందుకు? మీరు నాకు డబ్బిచ్చారా? నన్ను నమ్మడం లేదు. నేనేదో దొంగనని నమ్మి చేయి చేసుకున్నారు. చెప్పండి,
చెప్పరా, దానికి ఇచ్చానని ఒక మాట చెప్పు, అది నా చేతిలో వస్తుంది.
రే ఏమంటారు రవి, అబద్ధం చెప్పాల్సిన అవసరం ఆడికే పట్టింది.
అంటే
నన్ను క్షమించు, ఆ డబ్బు నేను సీతకి ఇవ్వలేదు,
ఆ డబ్బు ఏం చేసావు మరి?
పర్సనల్ పనికి వాడుకున్నాను.
పాతిక లక్షలు పర్సనల్గా వాడుకున్నావా?
అవును.
శభాష్ రా, ఈ క్షణం రా, ఈ క్షణం నువ్వు నా ప్రాణ స్నేహితుడు నమ్మకం నాకు కలిగింది. చూసావా సీత, నా ఫ్రెండ్ ఎంత గొప్పవాడు.
దేనికి చెప్పకుండా డబ్బు వాడుకున్నందుక?
అవును, ఇన్నాళ్ళు వాడికి ఆస్తిలో వాటా ఉందని, వాడుకునే హక్కు ఉందని చెబుతుంటే పదివేల జీతంతో సరిపెట్టుకున్నాడు. ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా వాడుకోలేదు. ఈరోజు రే, ఇన్నాళ్ళు మన ఇద్దరి మధ్య డబ్బు అనే సన్నటి పొర అడ్డుగా ఉంది. ఎప్పుడూ నువ్వు ఇదంతా నా డబ్బు నా ఆస్తిలాగే చూసావు కానీ మందని భావించలేదు. కానీ ఇవాళ నీది నాది అని తేడా లేకుండా మందని వాడుకోవడం బాగుందిరా, చాలా బాగుంది. పాతిక లక్షలు కాదురా, పాతి కోట్లు వాడుకో. ఇదంతా మందరా, మంది.
One and two and I love you.
ఇదిగో అమ్మాయి,
నా పేరు అమ్మాయి కాదు, ఎల్ కపిల.
ఏనుగు తల్లిలో ఉన్నావు, ఎలక పిల్లేంటి?
సెటప్.
ఊరుకో, నీకు నాకు సెటప్ ఏంటి? మా ఆవిడ చంపేద్ది, అసలు దానికి నోరు ఎక్కువ. చూడు ఎలక పిల్ల.
ఏ మ్యాన్, నా పేరు ఎలక పిల్లే కాదంటే సూడు ఎలక పిల్ల అంటావేంటి? నేను ఇంకా బ్యాచులర్ని. నా పేరు ఎల్ కపిల, ఎల్ కపిల.
ఓ ఎలక పిల్ల, పుసుక్కుని ఎలక పిల్ల నేసుకున్నాను.
హాయ్,
సరే గాని కొత్తంత మా అల్లుడి అడ్రస్ చెప్పి పెడతావా? నీకు తేగ బద్దెత్తాను.
నీ తేగ బద్దవద్దు, నీ కావిడి బద్దవద్దు. ఏం చేస్తాడు మీ అల్లుడు?
ఏం చేస్తాడంటే పొద్దుట టిఫిన్ చేస్తాడు, మధ్యాహ్నం భోంచేస్తాడు, సాయంత్రం మళ్ళీ భోంచేస్తాడు, రాత్రికి మరి మా అమ్మాయితో ఏం చేస్తాడో మరి.
ఓహోహో, ఆహాహా, ఓహో. యా, అది కాదు, మీ అల్లుడు ఎలా ఉంటాడు?
ఎర్రగా బుర్రగా బాగానే ఉంటాడు.
ఓరి అవ్వ, అది కాదురా, మనిషి ఎలా ఉంటాడురా?
ఏం అలాగే ఉంటాడు. రెండు కళ్ళు ఉంటాయి, కింద ముక్కు ఉంటది, దాని కింద నోరు ఉంటది.
పక్కన రెండు చెవులుంటాయి, ఆ పైన రెండు చేతులుంటాయి, కింద రెండు కాళ్ళు ఉంటాయి.
మరే కరెక్ట్గా చెప్పేస్తాను, చూసావేంటి?
ఓర్ని ఎవ, ఈ అందరికీ ఉండియే కదరా.
ఏ అందరికీ ఎలా ఉంటాయి. ఇప్పుడు మా ఊళ్ళో మా కుంటెక్కడ ఉన్నాడు, అడుకో కాలు లేదు. మా నడుపుడు అన్నరంగడు ఉన్నాడు, అడుకో చెయ్యి లేదు.
ఓర్ని, నీకు బుర్రలేదు.
ఇదిగో అంతగా తవ్వి నూనె రాస్తున్నాను
ఒరే, ఇప్పుడు మీ అల్లుడు ఎక్కడుంటాడురా?
వాళ్ళింట్లో
వాళ్ళ ఇల్లు ఎక్కడ్రా?
హైదరాబాద్లో.
ఓలమ్మో, చంపేస్తాడమ్మో, చంపేస్తాడమ్మో.
చంపేస్తున్నానా? అయ్యి బాపోయ్, పోలీసులు వస్తారేమో, నా జున్నెట్టుకు పోతారు. ఇప్పుడు పారిపోవడం మంచిది.
అయ్యగారు ఇప్పుడే వెళ్ళారు బాబు.
తెలుసు.
ఇంట్లో ఆయన లేరు. నీకే చెప్పేది, ఆయన లేరు.
నన్ను క్షమించకు. కన్న తల్లి కూడా నాలాంటి పశువుని క్షమించదు. నీ భర్త నా గురించి పొగుడుతుంటే నువ్వెంత నరకాన్ని భరిస్తున్నావో, నీ కళ్ళ ముందే వంశీతో నేనుంటే నువ్వెంత మానసిక క్షోభ అనుభవిస్తున్నావో, నన్నెంతగా ద్వేషిస్తున్నావో నాకు తెలుసు. ఈ పాపాత్ముడికి నువ్వు ఏ శిక్ష వేసినా నీ కసి చల్లారదు. నా నుంచి నా భార్యను దూరం చేసి మా కాపురాన్ని నాశనం చేసినా సహిస్తాను, డబ్బు కాచేసిన నిందలు వేసినా భరిస్తాను. కానీ కానీ కన్నీటితో నీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్నాను. అమ్మా, నా కారణంగా మీ పుణ్య దంపతుల మధ్య ఏ మనస్పర్ధలు రాకూడదు. ఈ రాక్షసుని వాడు దేవుళ్ళ ఆరాధిస్తున్నాడు. ఆ భ్రమలో వాడు నీ మీద మరోసారి చేయి చేసుకోకూడదు. నీ పట్ల నేను చేసిన అన్యాయం వాడికి తెలిసినా వాడు బాధపడతాడే గాని నన్ను దూరం చేసుకోడు. అది నా దౌర్భాగ్యం.
నా మీద నీకున్న ద్వేషం కారణంగా నువ్వు వంశీని ప్రేమించలేకపోతున్నావు. నన్ను దూరం చేసే ప్రయత్నంలో నువ్వు దూరం అయిపోతున్నావు. వద్దు, నీ కాపురం నా కారణంగా కూలిపోకూడదు. చెప్పు, నీ పగ చల్లారడానికి నన్నేం చేయమంటావు చెప్పు.
నిజంగా నీ ఫ్రెండ్ కాపురం బాగుండాలనుకుంటే, నీ ఫ్రెండ్కి మంచి జరగాలనుకుంటే వెళ్ళిపో.
చెప్పు, ఏం చేయమంటావు?
ఆయన నిన్ను దేవుడు అనుకుంటున్నారుగా, దేవుళ్లాగే కనిపించకుండా వెళ్ళిపో. నువ్వు చేసిన పాపం తెలుసుకుని నిన్ను పశువులా చీకొట్టకముందే దూరంగా దూరంగా వెళ్ళిపో.
అలాగే, మళ్ళీ ఈ జన్మలో మీకు నా మొహం చూపించను చూపించను.
ఎక్కడికి వెళ్తున్నావు బాబు?
ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి.
వెళ్ళు బాబు, నువ్వెందుకు వెళ్తానంటున్నావో నేను అర్థం చేసుకోగలను. పిచ్చిదాన్ని చెడిపోయిన దాన్ని చేసుకున్నావని నలుగురు అనే మాటలు వింటూ ఉంటే
ఆ నలుగురు ఎక్కడికి వెళ్ళినా ఉంటారు. ఆ నలుగురికి భయపడి నేను పారిపోవడం లేదు.
మరి ఎందుకు వెళ్తున్నావు?
అందరికీ దూరంగా అజ్ఞాతవాసం చేయాల్సిన అవసరం వచ్చింది.
ఈ విషయం వంశీకి తెలుసా?
తెలీదు, తెలియకూడదు, మీరు చెప్పకూడదు.
డార్లింగ్, శ్రీమతి గారు
ఏంటి శ్రీవారు చాలా హుషారుగా ఉన్నారు?
చెబుతా, అర్జెంట్గా రెడీ అవ్వు, షాపింగ్కి వెళ్దాం.
కలా నిజమా?
ఏంటి అంత ఆశ్చర్యపోతున్నావు?
మరి పెళ్ళై నెల రోజులైనా ముచ్చటకొక్క రోజు కూడా బయటికి తీసుకెళ్లేదు. పోన్లేండి, ఇప్పటికైనా ఫ్రెండే కాదు పెళ్ళాం కూడా ఒకటి ఉందని గుర్తించారు.
సర్లే కానీ నువ్వు రెడీ అయ్యిరా. నీకు నచ్చిన పది ప్యాంట్లు పది షర్ట్లు సెలెక్ట్ చేయి.
ఇంట్లో చాలా ఉన్నాయి కదండి.
నువ్వు సెలెక్ట్ చేయబోయ్.
నాకు ఇవి అవి నచ్చాయి.
ఓకే, వీటిని ప్యాక్ చేయండి.
అలాగే సార్.
నాకు ఈ బ్రాస్లెట్ ఈ చైన్ బాగున్నాయండి.
నీలాగే నీ టేస్ట్ కూడా అదిరింది. వీటిని ప్యాక్ చేయండి. ఇంకో ఐస్ క్రీమ్ కావాలా?
అమ్మో ఇక చాలు, ఏం వద్దు, పదండి, నిద్ర ముంచుకొస్తుంది.
అప్పుడే నిద్రపోతే ఎలా? ఇంకా రెండు గంటలు మేలుకోవాలి.
ఎందుకు?
చెప్తాగా,
Sir cake pack ready.
కార్లో పెట్టించు.
అలాగే సార్.
కేక్ ఎవరికండి?
శివాజీకి ఇంకో గంటలో వాడు పుట్టినరోజు. ప్రతి పుట్టినరోజున అర్ధరాత్రి పన్నెండు గంటల వాడి ఇంటికెళ్ళి విషెస్ చెప్పడం నాకు అలవాటు.
అంటే ఈ షాపింగ్ చేసినవన్నీ?
వాడి కోసం ప్రతి సంవత్సరం నా చేతులతో ఇచ్చేవాడిని. ఈ సంవత్సరం నీ చేతులతో ఇద్దు గాని నీ సెలక్షన్ చూసి వాడికి మతిపోవాలి. Wish you happy.
శివాజీ లేడా అండి?
లేడు బాబు,
లేడా? కొంపతీసి మా ఇంటికి వెళ్ళాడా?
ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు.
ఇల్లు విడిచి వెళ్ళిపోయాడా? ఎక్కడికి?
తెలియదు బాబు. ఈ ఉత్తరం నీకిమ్మన్నాడు.
ప్రియమైన నా ప్రాణానికి పాతిక లక్షలు వాడుకున్నందుకు నన్ను తిట్టినా కొట్టినా సంతోషపడేవాణ్ణి. కానీ మెచ్చుకుని నెత్తిన పెట్టుకున్నావు. నీలాంటి మిత్రుడి స్నేహాన్ని క్యాష్ చేసుకున్నందుకు సిగ్గుతో మొహం చూపించలేక, నీ మంచితనాన్ని పంచుకునే అర్హత లేక నీ నుంచి దూరం అవుతున్నాను. నాలాంటి మిత్రద్రోహిని క్షమించకు. ఎల్లప్పుడూ నీ క్షేమం కోరే నీలో సగం.
మర్యాదగా చెప్పు, శివాజీ ఎక్కడికి వెళ్ళాడు?
తెలియదు,
నిజం చెప్పు.
నిజంగా తెలియదు.
నేను వాణ్ణి ఎన్ని గంటలకు వెళ్ళాడు?
తొమ్మిది గంటలకి.
ఏమండి? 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 ఏమండి?
Shivaji, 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 Shivaji,
It's all right. Okay.
Shivaji, Shivaji, Shivaji.
ప్రయాణికులకు విజ్ఞప్తి, హైదరాబాద్ నుండి కడప, కర్నూలు, రాయచోటి మీదుగా చిత్తూరు వెళ్ళవలసిన బస్సు ఏడవ నంబర్ ప్లాట్ఫారం నుంచి బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది.
Excuse me Shivaji, నువ్వెక్కడికి వెళ్ళొద్దురా, దయచేసి వెనక్కి వచ్చేయి. శివాజీ ప్లీజ్ రా. రే, నువ్వు లేకపోతే నేను బతకలేనురా, దయచేసి వెనక్కి వచ్చేయరా శివాజీ.
ఎవరది? రే వంశీ,
నానా,
ఏమిటన్నా ఏమైంది?
వంశీ, ఏం జరిగిందిరా?
ఏమైందిరా?
ఇవాళ శివాజీ పుట్టినరోజు నాన్న.
అవును,
వాడు వెళ్ళిపోయాడు, నన్ను ఒంటరి వాడిని చేసి వాడు వెళ్ళిపోయాడు నాన్న.
ఏమిటా నువ్వు అనేది?
శివాజీకేమైంది?
తెలీదమ్మా, నేనే తప్పు చేయలేదు, నాకెందుకంత శిక్ష వేసి వెళ్ళిపోయాడు నాన్న. నాకు శివాజీ కావాలి, శివాజీ కావాలి, శివాజీ కావాలి, శివాజీ కావాలి, శివాజీ కావాలి.
శివాజీ, శివాజీ, శివాజీ వచ్చాడు. శివాజీ,
అయ్యగారు పాలండి.
పాలు లేదు. శివాజీ.